మనం తరతరాలుగా వింటున్న ఒక పద్ధతి ఏంటో తెలుసా? ఉదాహరణకి, అమ్మ కాస్త బాడీ పెయిన్స్ గా అనిపిస్తోంది అనగానే,
అయ్యో రావే, దిష్టి పెట్టారేమో, ఉప్పు చుట్టేస్తాను.
అది సంగతి. అసలు ఈ దృష్టి వెనుక ఉన్న నిజం ఏంటో తెలుసా? మన పురాణాలు చెబుతున్నాయి, ఒక వ్యక్తి చాలా సక్సెస్ లేదా ఆనందంగా ఉన్నప్పుడు ఎదుట వాళ్ళు ఈర్ష్యాభావం వాళ్ళపై పడి ప్రభావం చూపుతుంది. దాన్నే దృష్టి అని చెప్పేవారు. కానీ సైంటిఫికల్ గా మాత్రం హ్యూమన్ బాడీ ఒక బయో ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ ఉత్పత్తి చేస్తుంది. అంటే కోపం లేదా ఈర్ష్య వచ్చినప్పుడు మన శరీరం నుండి నెగటివ్ ఫ్రీక్వెన్సీస్ అనేది బయటకు వస్తాయి. ఇవి చుట్టుపక్కల ఉన్న వాళ్లకు సైకలాజికల్ గా ఇంపాక్ట్ ఇస్తాయి. అంటే వారు కూడా అసౌకర్యంగా, టెన్స్డ్ గా ఫీల్ అవుతారు. అందుకే మన పూర్వీకులు దృష్టి తీసేందుకు లైక్ ఉప్పు, మిరపకాయలు, నిమ్మకాయలు, కర్పూరం అంటూ ఇలా వాడేవారు. ఎందుకంటే వీటికి శుద్ధి చేసే గుణాలు ఎక్కువ ఉంటాయని నమ్మకం. ఇంకా సైంటిఫికల్ గా చెప్పాలి అంటే, ఈ దృష్టి తీసే ప్రాసెస్ ఏదైతే ఉందో, మిరపకాయలు బర్న్ చేసినప్పుడు కారం వాసనకి గాలిని శుద్ధి చేస్తుంది. ఉప్పులోని నెగటివ్ అయాన్స్ దుమ్ము, ధూళి, సూక్ష్మజీవులను న్యూట్రలైజ్ చేస్తాయట. ఇక నిమ్మకాయలోని సిట్రిక్ యాసిడ్ గాలిలోని క్రిములను తగ్గించి మనని ప్రొటెక్ట్ చేస్తుంది. ఇక కర్పూరం మనం మండించడం ద్వారా వాతావరణాన్ని ప్యూరిఫై చేస్తుంది. సో దృష్టి తీయడం ఒక సైకలాజికల్ రిచువల్. ఇది భయాన్ని తగ్గించి మనసును రిలాక్స్ చేస్తుంది.